పౌలు గారు తిమోతి పాస్టర్ అన్నాడు, పాపం చేసే వారిని అందరి ఎదుట గద్దించమని బైబిల్ సెలవిస్తుంది. ఈ రకం చేస్తే సేవ సర్వనాశనం అవడమే, సంఘాలు సగం అల్ల కొల్లాలమైపోవడమే. ఏం చేస్తాం అంటే మా పని మేము సక్రంగా చేయలేని పరిస్థితి. అంతెందుకండి, ఇదిగో అమ్మా అయ్యా అని చెప్పి పెట్టనమనుకు, అదిగో అయ్యగారు నన్నే చూపించాడు, అయ్యగారు నన్నే చూసి వాక్యం చెప్పాడు, ఇటువంటి రకాలు ఏడుతున్నారు ఇప్పుడు. మరి ఎటువంటి రకాలు ఉన్నప్పుడు మరి లేపి గద్దిత్తే ఉంటావా? పాస్టర్ గారు పద్ధతి కొనదు ఏందని లేపి ఏంది ఎక్స్ట్రా మాట్లాడుతూ, నేను ఒక్కదాన్నే కనపడ్డానా, ఆడు చేయలేదా, ఈడు చేయలేదా, ఆ మనిషే లేదా, నేను చెప్పమంటావా అని లెగుతావు. ఎంత మించి ఉపయోగం ఏముంది? లేనిపోని పనికి మాల కోపాలు తప్ప. నేను అంటాను, మనం దిద్దుబాటులోకి రావాలి. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ బ్రతుములాడాల్సి వస్తే నేను నిన్ను నేల మట్టుకు తగ్గించుకొని అడిగే మాట ఏంటి తెలుసా? దేవుని వాక్యానికి అప్పగించుకో. ఆమేన్. నేల మట్టుకు ఒక సేవకుడిగా నేను మాట్లాడే మాట నిన్ను గాయపరిచినా, నిన్ను దుఃఖపెట్టినా, నిన్ను ఇబ్బంది పెట్టినా, అది దేవుని వాక్యమా, దాన్ని స్వీకరించడానికి మనసు కలిగి ఉండు. అది నీకు ఆశీర్వాదం. వైద్యుడు ఎలాగైతే వైద్యం చేసే విషయంలో కాస్త కాస్త లైట్గా అరాకొరా చేస్తే అంతే సంగతి. ఒక అబ్బాయికి బాగలేదని నరసరావుపేట తెచ్చారు. రెండు సెక్కల రెండు రెక్కల సందులో నొప్పి వస్తుందని. అటు వస్తే కొంచెం హార్ట్ స్ట్రోక్ గుర్తు. ఇక హార్ట్ స్ట్రోక్ ఏమని ఇక ఇంజక్షన్ చేశాడు, వ్యవహారం చేశాడు. ఆ రెండు నాలుగు ఐదు రోజులు ఉండి దాదాపు అరవై డెబ్బై బిల్లు వేసాడు, నొప్పి తగ్గలే. విషయం ఏందయ్యా అంటే అతని చిన్న నరాలు కొంచెం కాస్త బలహీనపడి గ్యాస్ ఫామ్ అయ్యి గ్యాస్ ఫామ్ అయ్యి ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల నొప్పులు వస్తున్నాయి. ఏంటి వేడి నొప్పులు ఉంటాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల కలిగే నొప్పులు ఉంటాయి. అర్థమైందా? దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను లావుగున్నప్పుడు భలే నొప్పి వచ్చేదండి. ఈ మెడకాడ విపరీతమైన నొప్పి, అసలు రోజు ఒత్తించుకునేవాడిని. నాకు సిగ్గు అనిపించేది, అరే ఇంట్లో ఉంటున్నా, పనికి వెళ్తున్నానా, లేకపోతే ప్రయాణం చేస్తున్నా, అసలు ఊరక నొప్పి ఏంది, నాకు భలే బాధ అనిపించి ఏడుపు వచ్చేది, భలే ఆశ్చర్యం అనిపించింది. ఎప్పుడైతే నా శరీరం నాకు నాలుగు పదులు వచ్చినాయి, నా శరీరం వయసు ఏమో అరవై ఆరు సంవత్సరాలు, నా అసలు వయసు నాలుగు పదులు, నా శరీరానికి వయసు ఏమో అరవై ఆరు సంవత్సరాలు. అంటే అరవై ఆరు సంవత్సరాల వయసు కలిగినోడు శరీరానికి ఉన్న నొప్పులు నాకు ఏడ్చినాయి. అంటే పేరుకే నాలుగు పదులు కానీ నాది అరవై ఆరు సంవత్సరాలు నా నా ఒంటి వయసు.
ఇప్పుడు జాగ్రత్త లాక్కొచ్చేవాడికి నా ఒంటి వయసు యాభై ఏడుకి వచ్చింది. ఇంకొక పదిహేను సంవత్సరాలు తగ్గితే అప్పుడు నేను నా ఒంటి తీరికి నా వయసుకి తగ్గట్టుగా ఉంటా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడు నొప్పులు తిప్పలు మొత్తం పోతాయి. అంటే శరీరంలో రకరకాల నొప్పులు వస్తాయి. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కలిగిన నొప్పి అసలు వేరే చోటకు పోయి చేస్తే అసలు పేగులు పెరిగిపోయి అసలు పేగుల్లో చలనం లేకుండా అయిపోయిందట. మసాలా పుట్టి తిట్టం కొడతాడు మా వాడు. లేచిన కాడి నుంచి మసాలా, లేచిన కాడి నుంచి ఏదో ఒక హోటల్లో దూరడం, ఏదో ఒకటి తిని మసాలా పుట్టి బాగా ఎక్కించేవాడు. అది దిట్టంగా అంటే జీవితానికి సరిపాటు మసాలా తినేసాడు, ఇంక తినకూడదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ మధ్య కాలంలో డాక్టర్ల దగ్గరికి వెళ్తే అమ్మా మాంసం మానే అన్నాడు. అయ్యగారు అది లేకపోతే మొత్తే కదండి, మొక్క లేకపోతే మొత్తం ఉండదండి. నువ్వు అది మానేయమంటే సావనే సత్తా కానీ అది మాత్రం మానండి. తిన్నానని చెప్పేసి ఎముకలు మెడ వేసుకుని తిరుగుతావా? తిరగంగా. నువ్వు తిన్న కూర ఎముకలు మెడలు వేసుకుని తిరుగుతావు, తిరగవుగా. ఆరోగ్యం ముఖ్యంగా నేను అంటాను, ఆరోగ్యం ఉంటే రెండు రోజులు అదనంగా తింటావు. ఆరోగ్యం పోయిందనుకో అంతటితో స్టాపు, పుష్ స్టాప్ పడింది అనుకో ఇంకంతే, మోసుకెళ్ళిపోవడం కళ్ళానికి, ఇంక మించింది ఏం లేదుగా. అదే బతుకున్నావు అనుకో బ్రహ్మాండం తింటావు కదండి. బతుకుంటే నాలుగు రోజులు కమ్మగా తింటావు, బతికిలేకపోతే అంతటితో సమాప్తం. కొంతమంది నోరు ఉండదు, తినొద్ద తినొద్దన్నదే తింటారు, తిని మొత్తం తేడా తేడా చేసి ఉక్కిరి బిక్కిరైపోతూ ఉంటారు. ఇప్పుడు ఇంత ఇబ్బందులు పడే పరిస్థితుల్లో ఉన్నప్పుడు వైద్యుడు సరైన వైద్యం ఇస్తేనే కదా రోగం పోయేది, అవునా కదా? వైద్యానికి తగినట్టుగా ఆ వ్యక్తి స్పందించాలి. ఇంకొకటి రోగానికి తగిన వైద్యం అందాలి. నేను కూడా నీ రోగానికి తగిన వైద్యం ఇవ్వకుండా వేరు వేరు వైద్యాలు ఇచ్చాను అనుకో, పాపం నీలో ఉంది, శాపం నీలో ఉంది. బిడ్డా నీ కొండ పొంగి పొర్లుద్ది. దేవుని దీవెన అంటే ఏడొత్తది? ఏడొత్తది? రాదు, రానే రాదు. ఇప్పుడు నీకున్న జబ్బు ఒకటి, నేను ఇచ్చే ట్రీట్మెంట్ కూడా అయింది. ఇప్పుడు జబ్బుకు తగ్గట్టుగా వైద్యం చేశాను అనుకో, ఆ జబ్బు పోయిందనుకో, అప్పుడు నువ్వు ఆరోగ్యంగా మారుతావన్నా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక జాగ్రత్త. ఒక దైవజనుడిగా నేను చేయాల్సిన పరిచర్య నీకు చేయి నువ్వు. నేను మరలా మరలా చెప్తున్నాను, మనం లోకానుసారంగా ఉంటే దేవుని మందిరానికి వచ్చినప్పుడు దైవజనుడు హెచ్చరించే హెచ్చరికలు చేదుగా ఉంటాయి, బాధగా ఉంటాయి. ఒకవేళ బాధగా ఉన్నా చేదుగా ఉన్నా వాటిని స్వీకరించు. ఆరోగ్యకరంగా మారితే నువ్వు నిత్య రాజ్యానికి వారసుడిగా మారిపోతావు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.